ముందుగా దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు. అక్కడ అలా- అలాగే ఇక్కడ కూడి ఉన్న అయ్యగారికి, అమ్మగారికి నా వందనాలు. అలాగే ఇక్కడ కూడి ఉన్న విశ్వాసులకి, సేవకులకి నా వందనములు. మరి ఈ కూటం ప్రతి సంవత్సరం ఎందుకు ఏర్పాటు చేసుకుంటున్నామంటే, మరి మేము దేవుళ్ళలోకి రాగానే ము- ముందు మమ్మల్ని దేవుడిని ముట్టి స్వస్థపరిచాడండి. అలాగే మా అప్పులు ఎన్నో అప్పుల నుంచి విడుదల ఇచ్చారండి. అలాగే మరి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యల నుంచి కూడా విడుదల ఇచ్చి దేవుడు మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడుతున్నారండి. అలాగే మరి అయ్యగారు, అమ్మగారు ప్రార్థన ద్వారా మేము ఎన్నో ఎన్ని సమస్యలు ఉన్నా కానీ వారికి చె- తెలియపరచుకుంటే మమ్మల్ని ఎంతో బలపరిచి దేవుళ్ళ ముందుకు నడిపిస్తున్నారండి. అలాగే మా మరి ప్రతి సంవత్సరం మా అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా అలాగే ప్రభువారిని కనపరుచుకొని, మరి ప్రభువా మిమ్మల్ని కనపరుచుకొని ఈ కూటమి ఏర్పాటు చేసుకుంటానని మేము అనుకున్నామండి. అదేవిధంగా ప్రతి సంవత్సరం మరి ఈ కూటమి ఏర్పరచుకొని ఏర్పరచుకొని ప్రభువారిని కనపరుచుకొని మేము ముందుకు సాగుతున్నామండి. అలాగే ఎన్నో సమస్యల నుంచి కూడా విడుదల ఇచ్చారండి. అలాగే నా భార్య మరి గత మూడు నాలుగు నెలల నుంచి ప్రభు నడుము నొప్పితో ఎంత ఇబ్బంది పడుతుందన ఇబ్బంది పడుతుందండి. మరి అయ్యగారు అమ్మగారికి తెలియపరచగా మరి వారు ప్రా చాలా ప్రార్థన చేశారండి. ప్రార్థన చేసిన చేశారండి. మరి ఆ ప్రార్థన చేస్తే మరి చాలా ర- చాలా వరకు తగ్గిందండి. మరి గా- ప్రభువారు ముట్టి స్వస్థపరిచారండి. అలాగే మరి మా పట్ల ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసి ప్రభువారు నన్ను నేను చనిపోవాల్సిన నన్ను బ్రతికించి ఈ విధంగా సజీవ సంఖ్యలో నిలబెట్టారండి. అందుకు గాను ప్రభువా మరి ప్రతి సంవత్సరం మిమ్మల్ని కనపరుచుకొని ఈ కోటని ఏర్పాటు చేసుకుంటాను అనుకుంటున్నానండి. మరి అలాగే ప్రభు రాబోయే రోజుల్లో కూడా, రాబోయే సంవత్సరాల్లో కూడా ప్రభువారిని బలంగా కనపరిచి ఈ కోటని ఇంకా దిగు- మరి ఇంకా బా- బాగా చేయాలని కోరుకుంటున్నానండి. ఇదే నా సాక్ష్యం. నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.